2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ. ఈ కార్యక్రమం ముగిసిందని తెలియపరుచుకుంటున్నాను. వదిలాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రైతులకు 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ. మిచింగ్ తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, మిచింగ్ తుఫాన్లో నష్టపోయిన రైతులను వెంటనే, కౌలు సాయం ఎకరానికి 15,000, కౌలు సాయం ఎకరానికి 15,000, కౌలు సాయం ఎకరానికి 15,000. చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే. భూమి కోల్పోతున్న రైతులకు ఎకరానికి 40 లక్షలు, భూములు కోల్పోతున్న రైతులకు ఎకరానికి 40 లక్షలు. కౌలు రైతులందరికీ కౌలు కార్డులు, యజమాని అనుమతి లేకుండా కౌలు కార్డులు, యజమాని అనుమతి లేకుండా కౌలు రైతులకు కౌలు కార్డులు. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. సోమశేఖర్, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఇవాళ మా ఆందోళన దేనికంటే, రైతే రాజు, రైతు దేశానికి వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదు అనే మాటలు అన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి అలాంటప్పుడు ఈ దేశంలో రోజుకు 30 మంది రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే, రైతులు ఇవాళ అందరికీ అన్నం పెట్టే రైతు ఆకలి చావులు చేస్తున్నాడు, అప్పుల ఊబిలో మునిగిపోతున్నాడు, దిక్కు తోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఈ ఆత్మహత్యలను ఆపాలంటే ప్రభుత్వం వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి, మన పారిశ్రామికవేత్తలు కోటాను కోట్ల రూపాయలు వాళ్ళకి రద్దు చేసే ప్రభుత్వాలు ఒక రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం పెద్ద కష్టం కాదు. వెంటనే ఆ పనిచేసే రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మిచింగ్ తుఫాన్లో మొత్తం పంటలు మొత్తం కోల్పోయారు, వాళ్ళందరినీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించి వెంటనే రిలీజ్ చేసి ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే ఎకరానికి 15,000 రూపాయలు సాగు సాయం అందించే రైతులను ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం వచ్చాక చెంచాడు మట్టి కూడా తీయలేదు. వెంటనే ఆ పథకాన్ని ప్రారంభించి పనులు పునరుద్ధరించాలని కోరుతున్నాం. అలాగే అందులో భూములు కోల్పోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 40 లక్షల రూపాయల చొప్పున ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి లింకు ఛానల్ ఏర్పాటు చేసి ఆంధ్ర కాలువ ద్వారా నీళ్లు మళ్లించాలని కోరుతున్నాం. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తే మన ఏలూరు జిల్లాలో 15 మండలాలకి, కృష్ణా జిల్లాలో 18 మండలాలకి సాగునీరు అందుతుంది, 410 గ్రామాలకి మంచినీరు అందుతుంది. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితో వెంటనే ఈ పని పూర్తి చేయాలని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ముందు అర్జెంటుగా రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం, సాగు 15,000 అందించడం, ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించడం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. Mannavakrishna Chaitanya, Bharat communist party CPI Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఆందోళన చేస్తూ ఉన్నారు ఆర్డీఓ కార్యాలయాల దగ్గర. ఎందుచేతనంటే గత మిచాంగ్ తుఫాను వల్ల నష్టం జరిగిన రైతులకు నష్టపరిహారం అందించిన పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. అలాగే రైతాంగానికి పెట్టుబడి సాయంగా 15,000 ఇవ్వమని చెప్పి రైతు సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. గతంలో రుణమాఫీ భూములు ఉన్న కొంతమంది కార్పొరేట్లకు మాత్రమే చేస్తూ ఉన్నారు. అలా కాకుండా అన్నం పెట్టే రైతన్నకి రుణమాఫీ చేయాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్నం లేకుండా అంటే తినడానికి తిండి లేకుండా ఎవరు బతికే పరిస్థితి లేదు. అటువంటి రైతులు, ధాన్యం పండించే రైతులు ఈనాడు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వాలు ఆలోచన చేయాలి, వాళ్ళని ఆదుకునే విధంగా వాళ్ళ పద్ధతి ఉండాలి. వాళ్ళకి రుణమాఫీ చేయడం, అలాగే ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడం కానివ్వండి, అలాగే వారికి సమృద్ధిగా నీరు అందించడానికి చింతలపూడి ఎత్తిపోతల పథకం కానివ్వండి ఇటు పూర్తి చేయడం కానివ్వండి, ఇటు పోలవరం పూర్తి చేయడం కానివ్వండి, అక్కడ ఉన్న నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాసితులకి తగిన నష్టపరిహారం ఇవ్వడం కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా తక్షణమే ఈ ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతు సంఘంగా, కమ్యూనిస్ట్ పార్టీగా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రోజు 30 మంది రైతులు చనిపోతూ ఉన్నారు అన్న భారతదేశంలో. అంటే ఈ రైతాంగ సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నాయనేది గమనించాలి. అతివృష్టి, అనావృష్టి వల్ల రైతాంగం తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. మొన్న పంటలు నష్టపోయిన రైతాంగానికి ఇప్పటి వరకు కూడా ఏ కోసానా కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితి కనపడడంలా. కాబట్టి వెంటనే తక్షణమే ఈ ప్రభుత్వాలు మేల్కోవాలి. మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వాలు మేల్కొని రైతులను కాపాడే విధంగా వాళ్ళ చర్యలు ఉండాలని, ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉప్పులూరి హేమశంకర్, భారత communist party CPI Eluru area సమితి కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా రైతు, కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేస్తున్నటువంటి కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నాకు సిపిఐ పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు ప్రభుత్వం, రైతన్న ప్రభుత్వం అని చెప్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మిచౌంగ్ తుఫాన్ వల్ల, కరువు వల్ల ఈ రాష్ట్రంలోని రైతు అనేక రకాల ఇబ్బందులు పడుతూ వ్యవసాయం చేయడం కనీసం తన జీవనోపాధికి కూడా గిట్టుబాటు కావట్లేదని కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ రైతుల గురించి ఆలోచించకుండా ఆయన రకరకాల పథకాల పేరు చెప్పి నేను 216 సార్లు బటన్ నొక్కాను, మీరు ఒకసారి నొక్కండి, 2 సార్లు నొక్కండి అని రాజకీయ ప్రచారం, రాజకీయ లబ్ధి, వచ్చే ఎన్నికల్లో అధికార కాంక్ష తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పట్ల ఏమాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని సిపిఐగా భావిస్తూ ఉన్నాం. తక్షణమే రైతులను ఆదుకోవడానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేస్తున్నటువంటి ఆందోళనలు ఉన్నాయో వారు చేస్తున్నటువంటి డిమాండ్ల పరిష్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపించాలని, ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేసేటువంటి ప్రతి పోరాటానికి సిపిఐ సంపూర్ణ మద్దతు తెలియజేసి ప్రత్యక్షంగా పోరాటంలో ముందుండి పాల్గొంటుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.